టమాటా
కోసిన కొంచెం ఇట్లా వేసుకుంటే ఆయిల్ ఎక్కువ అయింది.
సో egg curry అయితే.
Hi friends, welcome to MANIPAWANVLOGS. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మీరు బాగున్నారని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను మా పల్లెటూరు స్టైల్లో egg curry వండుతాను. ఎట్లుంటుందో నా వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మా వీడియోని లైక్ చేయండి. ఈరోజు అయితే పొద్దున నేను అంగన్వాడీకి వెళ్ళిన. అంగన్వాడీ కాడ అయితే ఈరోజు మాకు eggs ఇచ్చిండ్రు. eggs ఎన్ని ఇచ్చిళ్ళు అంటే మనిషికి 30 eggs ఇచ్చిళ్ళు ఒక వ్యక్తికి. సో ఆ ఎగ్స్ని ఇప్పుడు నేను కూర వండబోతున్నా చూడండి. ఫస్ట్ అయితే ఈ ఎగ్స్ని ఉడకబెడతాను వాటర్లో.
అయ్యో,
eggs ఉడికేలోపు అయితే ఫ్రెండ్స్ నేను టమాటాలు, మిరపకాయలు, ఉల్లిగడ్డలు కోసుకుంటా, ఇవి తీసుకొస్తా. ఇప్పుడైతే నేను టమాటాలు కట్ చేసుకుంటాను egg curry కోసం. egg curry అంటే
ఒకటైతే కోసినాం టమాటా,
కోసిన
రెండు టమాటాలు కోస్తానవా?
రెండు ఎందుకు, ఒక 4-5 కోస్తా.
నాలుగైదు ఎందుకు?
అంటే చిక్కగా ఉండాలి, సూప్ సూప్ వేయి అన్నట్టు చిక్కగా ఉంటే మంచిగా ఉంటుంది.
సో టమాటాలు అయితే మొన్న మార్కెట్ రోజు తెప్పించినాం వేరే వాళ్ళతోటి. ఆ రోజు యాక్చువల్లీ మార్కెట్కి వెళ్ళలేదు. సరిపోతాయి అనుకుంటా అయితే.
ఒకటి కోస్తా. అయితే కోసిన ఫ్రెండ్స్, ఇగో ఈ గిన్నెలు వేసుకుంటా అన్న. ఇందులో వేసుకొని మళ్ళీ దీని మీద పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు రెండు వేయన్న.
మళ్ళీ ఉల్లిగడ్డలకు వస్తావా? ఉల్లిగడ్డలకైతే మంచిగా ఉన్నది కోయడానికి కదా, అన్నీ ఏమో కానీ
ఏ లేదు, అన్నీ వేస్తుంది, అన్నీ మంచి.
ఉల్లిగడ్డలు కొంచెం మంచిగా కంఫర్ట్ కోయచ్చు ఏమంటాను నేను.
నాకైతే మరి అన్నీ మంచిగానే అనిపిస్తుంది. అలవాటు అయితే టకటక కోయవచ్చు.
అట్లెందుకు కొత్తాను?
4-5 పచ్చిమిరపకాయలు కోసుకుంటా. ఫస్ట్ ఉల్లిగడ్డలు కోయొద్దు, లాస్ట్ కొయ్యాలి.
అవి కూడా కళ్ళబడతాను. నువ్వేనా కోసినావు?
కోసిన ఏం చేయాలి,
ఇప్పుడు మేము తీసి కోసుడా? అట్లా కోస్తాను మరి ట్రయాంగిల్.
యూట్యూబ్లో చూసిన, ఇన్స్టాగ్రామ్లో చూసిన అయితే కొంతమంది అట్లానే కొడతారు, చిన్న చిన్న షార్ట్స్ ఉంటాయి కదా,
సో మిరపకాయలు కూడా కోసినావా?
కోసిన.
మిరపకాయలు కూడా కోసినావు. మిరపకాయలు, ఉల్లిగడ్డ, టమాటా అయితే కోసినాం.
టమాటాలు
బల్ల అయితే మస్తు యూస్ఫుల్గా ఉన్నది, మొన్న మీకు రివ్యూ చేసినాం కదా. సో ఇదే బల్ల కత్తి కడిగి పెట్టుకుంటావా?
అది ఇంకా కడగాలి కానీ పొద్దున కడుగుతా, ఉడకైతే టైం పడుతుంది.
ఏంటి ఉడికినాయా మరి? అవునా, ఇట్లా ఈ స్టేజ్కి అయితే వచ్చినాయి.
చూడండి ఫ్రెండ్స్, eggs అయితే ఉడికినాయి. నేను ఆఫ్ చేసిన గ్యాస్.
నీళ్ళు మొత్తం ఎనికినాయా?
ఉడికినాయి, ఉన్నాయి ఇంకా.
కాలం చేస్తావా?
చూపెట్టు. ఇవి పడేస్తా, ఇవి పడేసి
మళ్ళీ అలా పోయి గిన్నె.
పోవు. కొన్ని వాటర్ అయితే పోసి కొంచెం సేపు చల్లార పెడతా, ఎందుకంటే కాలుతుంది కదా. వీటిని అయితే పొట్టు తీసుకుంటానా. ఎండాకాలం eggs ఖరాబ్ అయ్యి ఉంటాయి తెలుసా. ఖరాబ్ అయిన eggs చూడాలంటే ఏం చేయాలి చెప్పన్నా? వాటర్లు ఇట్లా వేయాలి ఫస్ట్ ఉడకబెట్టక ముందు. ఇట్లా మునిగినాయి అనుకో ఖరాబ్ అయినట్టు. మొన్న ఒకరోజు
తెలుసు తెలుసు ఆ సూత్రం నాకు కూడా.
ఫ్రెండ్స్ చూడండి, నూనె అయితే పోసిన గంజులా వేడవుతుంది. నూనె వేడైనాక ఆవాలు జీలకర్ర వేసుకుంటా. చూడండి ఫ్రెండ్స్, నూనె వేడైంది, ఆవాలు జీలకర్ర కూడా వేసేసిన, అది కూడా అయితే ఇట్లా అయింది. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు మిరపకాయలు అయితే వేసుకుంటాను. ఉల్లిగడ్డలు మిరపకాయలు వేసిన కదా, ఇవి వేగే వరకు ఇగో నేను eggs ఉడకంగానే రైస్ పెట్టిన, అన్నం కూడా అయిపోయింది. కొంచెం ఇట్లా వేసుకుంటే ఇట్లా అయినాయి. ఇప్పుడైతే టమాటాలు వేసుకుంటాను, ఒకసారి కలుపుతా.
కలిపినాక కొద్దిసేపు నూనెలో అయితే ఉడకనిస్తా. గ్యాస్ తక్కువ చేసి, తక్కువ చేసిన ఒక 5 మినిట్స్ ఉడకని.
మూత పెడతావా?
పెట్టిన మూత. చూడండి ఫ్రెండ్స్, ఇగో 5 మినిట్స్ తర్వాత అయితే ఇట్లా అయినాయి.
మంచిగా టమాటా కూర అయింది, ఇంకా అదే తిందాం.
టమాటా కూరనే ఇగో 5 మినిట్స్ ఉంచినా కానీ ఇంకా టమాటాలు ఉడకలేదు.
మళ్ళీ వేడి చేద్దాం.
ఉండని ఇక పసుపు కారం అవి వేస్తా జరు.
ఇదేమో
పసుపు.
పసుపు అయిపోయింది ఇక. అక్కడ తీయన్న, అక్కడే పసుపు ఉన్నది కదా భూమిలో.
పసుపు ఉన్నది ఇంకా వేరే డబ్బాల, ఇది వాడే డబ్బా,
లేదు కానీ అది తీయాలి అంటాను నేను.
ఇవన్నీ రోజు వాడే డబ్బాలు. ఇదేమో కారం,
ఇదేమో కారం.
కారం వేస్తాను ఇంత.
ఏ కారం కారం కారమే కారం.
మొహం మీద కొడితే బాగా.
నేను అది ఎడిటింగ్లో తీసి వస్తా.
ఉప్పు కారంలో ఉప్పు కలపలే ఇంకా, అట్లనే వాడతాను. ఒకరోజు పని ఉన్నది కారం, కానీ అట్లనే ఇక రేపన్నది కొనాలి ఒకటి. సో అన్నీ వేసిన వాళ్ళు అయితే ఇట్లా అయింది.
సో ఇప్పుడు eggs వేయబోతానవా?
ఇయ్య వెయిట్ చేసి.
వేడి చేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే egg curry అయిపోయింది చూడండి.
సో
ఆయిల్ ఎక్కువ అయింది. తిందాం ఇక. అదే ఎట్లా
తిందామా?
నూనె ఎక్కువ అయింది, నేను చూసుకోలేదు.
తిను ఒక ముద్ద.
చూపెట్టాటు కుమారునికి.
ఏం తెచ్చినావు? ఇగో బర్త్డేకి వెళ్ళినావా? అన్నం తినే పో, చేతి కడుక్కొని రాపో. సో తిను ఒకసారి.
చూడండి ఫ్రెండ్స్.
ఎగ్ కలుపు కొంచెం.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇంతటితోనే ముగిస్తున్నాము. మా ఛానల్ గిన మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.